ఏం చెప్తారు మీ కుటుంబం గురించి? ఒక కుటుంబం నుంచి ముగ్గురు సోదరులు ప్రజల కోసం త్యాగం చేయడం కోసం వెళ్ళడానికి దారితీసిన పరిస్థితులేంది?
అదే మీరు చెప్పినట్టుగా మమ్మల్ని కన్న తల్లి మా అమ్మ కనకమ్మ, తాను ఒక రకంగా సమాజం పట్ల కానీ సామాజిక పరిస్థితుల పట్ల కానీ ఆమె మొదటి కమ్యూనిస్ట్గా ఉంది మా కుటుంబంలో.
ఓకే.
రష్యన్ రచయిత మ్యాక్సిమ్ గోర్కీ రాసినటువంటి అమ్మ నవల గురించి మీరు చెప్తుంటే నాకు నా చిన్ననాటి జ్ఞాపకాలు పొరల నుంచి నాకు గుర్తుకొస్తున్నది ఏంటంటే, అమ్మ నవలని మా అన్నయ్య ఆజాదు అమ్మ నవల చదివి అమ్మ గురించినటువంటి ఆమె గొప్ప త్యాగాన్ని, ఆమె ఆదర్శాలన్నింటినీ కూడా మా అమ్మతో చర్చించేవాడు.
Okay. ఓకే. Okay. ఓ.
మా అమ్మతో చర్చించి, అమ్మ రష్యాలో అక్కడ పీడిత ప్రజల విముక్తి కోసం ఒక విప్లవం జరిగింది, ఆ విప్లవంలో ఎంతోమంది విప్లవకారులను కానటువంటి తల్లులు కూడా గొప్ప గొప్ప త్యాగాలు చేసిండ్రు.
ఓకే.
ఆ త్యాగాలు చేసినటువంటి దాంట్లో ఇగో ఇట్లా గోర్కి రాసినటువంటి అమ్మ అనేటువంటి ఒక నవల చరిత్రగా వచ్చింది. ఈ చరిత్రలో అమ్మ చేసినటువంటి పాత్ర, ఆమె చేసినటువంటి త్యాగం, ఆమె చేసినటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో అది ఎట్లా ఉందని మా అమ్మతో చర్చించేవాడు ఆయన.
ఓ.
మా అమ్మ చిన్నప్పటి నుంచి వెళ్ళి సహజంగానే మాకు నేర్పిన ఏదైతే ఆదర్శాలు ఉన్నాయో దానికి తోడు విప్లవం చేస్తున్నప్పుడు విప్లవం చేసే క్రమంలో అమ్మ పాత్ర ఎలా ఉంటుందనే విషయాన్ని మా అమ్మతో చర్చించడం ద్వారా పరస్పరం వీళ్ళ చైతన్యాన్ని, వీళ్ళ ఆదర్శాలని ఒకరొకరు ఎప్పటికప్పుడు అప్డేట్ నవల మీద చర్చ చేసేవాడు.
ఓకే. ఓకే. ఆహా. సో ఆ నవల మీదే చర్చ జరిపిండు.
ఆ నవల మీద చర్చ చేస్తూ ఆ నవల గురించి అమ్మకు అర్థం చేయించడము, అమ్మ దాని నుంచి వెళ్ళి ఇంకింత స్ఫూర్తిని పొందుతూ ఎస్ నేనున్న బిడ్డ మీకోసం అనేటువంటి స్ఫూర్తి అన్నది నాకు బాగా గుర్తుండిపోయినటువంటి అంశం.
ఓహో, చదివింది మీకు. ఆహా. Okay. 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 ఓకే. <laughs>
ఆమె ఏదైతే ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతూ తాను మాకు ఇస్తున్న పాలతో, ఉగ్గు పాలతో పాటుగా తను ఒక సామాజిక బాధ్యతను, ఒక ఆదర్శాలను మా అమ్మ మాకు నేర్పుతూ వచ్చింది.
ఓకే. ఓకే. Okay.
సహజంగానే తన చుట్టూ ఉన్న పరిస్థితుల పట్ల బాగా స్పందించగలిగినటువంటి తల్లి, తన చుట్టూ ఉన్నటువంటి అనేక కులాల వాళ్ళని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలలో ఉన్నటువంటి కులాల వాళ్ళని, ఆ ప్రజలతోని మమేకమై వాళ్ళ సాధక బాధకాలన్నీ కూడా ఆమె చూస్తూ, వాళ్ళను ఓదారుస్తూ, వాళ్ళకు వెన్నుదట్టి ధైర్యం చెప్తూ నిలబడ్డటువంటి ఒక మహిళగా ఆమెకు ఆ పరిస్థితుల మీద అవగాహన ఉంది కాబట్టి చిన్నప్పటి నుంచి మాకు ఆ పరిస్థితులను అర్థం చేయిస్తూ వాళ్ళకు సహాయంగా నిలబడాలనేటువంటి ఉద్యమ ఉగ్గుపాలను మాకు తాగిస్తూ పెంచింది మా అమ్మ.
ఓకే. ఓకే.
కాబట్టి ఆమె మాకు ఆదర్శం.
Okay.
ఆమె ఏ ఆశయాలైతే మాకు నేర్పిందో ఆ ఆదర్శాన్ని మేము పుణికిపుచ్చుకున్న వాళ్ళుగా మేము పెరుగుతున్న కొద్దీ, మా బాల్యంతో పాటుగా మా విద్యార్థి జీవితంలో పెరుగుతున్న కొద్దీ మేము ఆ పరిస్థితులు, మా చుట్టూ ఉన్న పరిస్థితులని, సామాజిక పరిస్థితులని అబ్జర్వ్ చేస్తూ చూస్తూ పెరుగుతున్నాం కాబట్టి
ఓకే. ఓకే.
ఎక్కడైతే మన గ్రామీణ ప్రాంతాల్లో మనం పుట్టి పెరిగిన దగ్గర గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటంటే మన చుట్టూ ఉన్న గ్రామాల్లో కుటుంబాలు, మనకు తెలిసిన పరిచయస్తులు, వీళ్ళ మధ్యలో అంతరాలు, కులపరమైనటువంటి వివక్షలు కానీ, తర్వాత ఆర్థికపరమైనటువంటి అంతరాలు కానీ, రాజకీయ పరంగా అసలు వాళ్ళకి అవకాశాలు లేని పరిస్థితి కానీ, కొద్దిమంది మాత్రమే రాజకీయంగా అధికారాన్ని కలిగి ఉండి గ్రామాల్లో పెత్తనం చేయడం కానీ, ప్రజల శ్రమను దోపిడీ చేయడం కానీ చూస్తుంటూ పెరిగినాం కాబట్టి మా అమ్మ నేర్పిన రాజకీయాలు లేదా అవగాహన ఏదైతే ఉందో మమ్మల్ని మొదటగా సమాజం గురించి ఆలోచించడం నేర్పింది.
అన్న. ఓకే. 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 ఓకే.
సమాజం గురించి ఆలోచిస్తూ చదువుతూ మేము పెరుగుతున్న క్రమంలో మాకు విద్యను అందించినటువంటి గురువులు కూడా సామాజిక అవగాహన పట్ల ఆ రోజుల్లో విద్య నేర్పినటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సామాజిక దృక్పథాన్ని, సామాజిక అవగాహనని, బాధ్యతని, ముఖ్యంగా సామాజిక బాధ్యతను ఒకదాన్ని నేర్పుతూ వచ్చిండ్రు.
ఓకే. ఓకే.
అది రెండో మెట్టుగా మాకు సమాజం పట్ల ఒక విశాల అవగాహన పెంచుకునేందుకు, ఒక దృక్పథాన్ని ఏర్పరచుకునేందుకు తోడ్పడ్డది.
అవును.
ఇంకా తర్వాత విద్యార్థి రాజకీయాల్లో మేము ఎప్పుడైతే ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చిన తర్వాత అప్పుడు కొనసాగుతున్నటువంటి 80వ దశకంలో కొనసాగుతున్నటువంటి విద్యార్థి రాజకీయాలు ఏవైతే ఉన్నాయో అప్పుడప్పుడే రాడికల్ విద్యార్థి సంఘము, ఇంకా ఇతరత్ర విద్యార్థి సంఘాలు ఎట్లయితే వస్తున్నాయో ఇవి అంటే మా జీవితాలకు దగ్గరగా లేదా మేము పుట్టి పెరిగిన ప్రాంతాల్లో ప్రజల జీవితాలకు దగ్గరగా రాడికల్ విద్యార్థి సంఘం రాజకీయాలు ఎప్పుడైతే చెప్పబడుతున్నాయో వాటిని చూసిన తర్వాత మాకు నిజంగానే మేము ఆలోచిస్తున్నది లేదా మా అమ్మ నేర్పింది, మా గురువులు నేర్పింది, మేము పరిశీలిస్తున్న విషయాలకు దగ్గరగా ఈ రాజకీయాలు ఉండడంతో సహజంగానే మేము ఆ రాజకీయాల వైపు ఆకర్షితులమైనము.
అవును. ఓకే.
ఆ రాజకీయాల్ని మేము సొంతం చేసుకున్నాము.
ఓకే.
ఆ రాజకీయాల ద్వారా మాత్రమే ఈ సమాజంలో మార్పు తీసుకురాగలుగుతామని నమ్మి మేము ఆ దారిలో నడవడం జరిగింది.
ఓకే. ఓకే.